ముద్దు మురిపాల చిన్నారి నాన్న, సద్దు చేయకే నా చిట్టి కన్నా. ముద్దు మురిపాల చిన్నారి నాన్న, సద్దు చేయకే నా చిట్టి కన్నా. ఈ మాట వింటే మదిని దాచుకుంటే, ఈ మాట వింటే మదిని దాచుకుంటే, నీ జీవితంలో సిరుల పంటే, ఆనందం కలకాలం నీ వెంటే. జోలాలి లాలి జోలాలి ఓ జోలాలి లాలి జోలాలి, జోలాలి లాలి జోలాలి ఓ జోలాలి లాలి జోలాలి. ముద్దు మురిపాల చిన్నారి నాన్న, సద్దు చేయకే నా చిట్టి కన్నా. ముద్దు మురిపాల చిన్నారి నాన్న, సద్దు చేయకే నా చిట్టి కన్నా.